అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో పంట పెట్టుబడి సాయం కింద అందించే rythu Bharosa, రైతు బంధుకి సంబంధించి 7,500 రూపాయలు రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. అయితే ఈ 7,500 రూపాయలు ఎన్ని ఎకరాలకి జమ కాబోతున్నాయి? తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి పథకంలోనూ అర్హులకి మాత్రమే, అంటే ఖచ్చితంగా నిర్దేశిత దిగువన ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ ప్రభుత్వం నుండి ఆర్థిక సహాయాలు అందాలి అనే ఆలోచన లక్ష్యాలతో ప్రతి పథకంలో కూడా కోత పెడుతూ, ప్రక్షాళన చేస్తూ, మార్పులు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటుంది. అయితే ఈరోజు ఈ 7,500 రూపాయలు ఎన్ని ఎకరాలకి ఇవ్వబోతున్నారు, అలాగే ఎంత పట్టా కలిగిన వారికి ఏ రోజున నిధులు జమ కాబోతున్నాయి, అలాగే PM Kisan నిధులకి సంబంధించిన 12,000 రూపాయలను కూడా కేంద్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది, దీని గురించి కూడా మాట్లాడుకుందాం. అలాగే 12,000 రూపాయల కూలీలకి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం తాజాగా కొన్ని మార్గదర్శకాలను విడుదల చేసింది, వాటి గురించి కూడా మాట్లాడుకుందాం. ఇక లేట్ చేయకుండా ఈ 7,500 రూపాయలు ఎప్పుడు వస్తాయి అనే దానికంటే ముందు తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఎకరాలకి rythu Bharosa ఇస్తే బాగుంటుంది? 5 ఎకరాల, 10 ఎకరాల, 15 ఎకరాల? మీరు ఒక్కసారి కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మీతో పాటు అందరూ కూడా కామెంట్ చేసి కామెంట్ సెక్షన్లో మీ తోటి వారు ఎన్ని ఎకరాలకి ఇస్తే బాగుంటుందన్న అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు అనేది చూసుకోండి. ఇక లేట్ చేయకుండా మీ అందరికీ చిన్న ఇన్ఫర్మేషన్. తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం ఇన్ని రోజుల నుండి 31,000 కోట్లు, 31,000 కోట్ల ఒక కీలకమైన నిర్ణయం, ఒక ప్రతిష్టాత్మకమైన పథకం ప్రారంభమైంది. దాన్ని ముగించిన తర్వాత ఇతర పథకాలపై ఫోకస్ చేస్తామని చెప్పేసి ప్రకటించింది. అందులో భాగంగానే మొన్న ఆగస్టు 15వ తారీఖు నాడు రాష్ట్ర ప్రభుత్వం మూడో దశకి సంబంధించిన 2 లక్షల రుణమాఫీ కూడా పూర్తి చేసింది. కానీ వాస్తవానికి చాలామందికి ఇంకా రాలేదు అని చెప్పేసి ఆందోళన వ్యక్తమవుతున్న సందర్భంగా ఒక లేటెస్ట్ అప్డేట్ చూసుకోవచ్చు. 2 లక్షలకు మించిన వారికి నాలుగో విడతలో రుణమాఫీ కాబోతుంది అనే సమాచారాన్ని మీరు చాలా స్పష్టంగా చూసుకోవచ్చు. అంటే ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఈరోజు రేషన్ కార్డు లేని వాళ్ళకి ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ రుణమాఫీ చేస్తుందని చెప్పేసి ప్రకటించడం జరిగింది. అలాగే 2 లక్షల కంటే ఎక్కువగా ఉన్న వాళ్ళకి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే నాలుగో విడతలో కాస్త సమయం తీసుకొని చర్చిస్తామని చెప్పేసి చెప్తుంది. అయితే దీనికి సంబంధించి క్యాబినెట్ చర్చించిన తర్వాత ఈ 2 లక్షలు పైపడిన వాళ్ళకి ఎవరైతే ఉంటారో వడ్డీ చెల్లిస్తేనే, అంటే మిగతాది 2 లక్షల కంటే పైన ఉన్న మిత్తి ఏదైతే ఉంటుందో దాన్ని చెల్లిస్తేనే ఈ 2 లక్షల రూపాయలను ప్రభుత్వమే బ్యాంకులకి బదిలీ చేస్తామని చెప్పేసి చెప్తున్నది. కానీ అది ఖచ్చితంగా 3 నుండి 4 నెలల సమయం పట్టే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇక్కడ మీ అందరికీ సూటి ప్రశ్న, మీకు రుణమాఫీ జరిగిందా జరగలేదా? రుణమాఫీ జరిగితే ఎస్ అని చెప్పి కామెంట్ చేయండి, జరగకపోతే నో అని చెప్పి కామెంట్ చేయండి. ఎన్ని ఎకరాలకి rythu Bandhu ఇవ్వాలి? 5 ఎకరాల, 10 ఎకరాల, 15 ఎకరాల? కామెంట్ సెక్షన్లో మీ సమాధానాన్ని ఖచ్చితంగా తెలియజేయండి. ఇక ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో లేటెస్ట్గా రైతు భరోసాకి సంబంధించిన అప్డేట్స్ చూసుకుందాం. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించి కేటాయించిన బడ్జెట్ 15,000 కోట్ల రూపాయలు. ఈ 15,000 కోట్ల రూపాయలు కేవలం 5 ఎకరాల పట్టా కలిగిన వాళ్ళకి మాత్రమే ఈ నిధులు సరిపోతున్నాయి. ఒక్కసారి మీకు నేను ఇక్కడ చాలా స్పష్టంగా చెప్తాను వినండి. తెలంగాణ రాష్ట్రంలో మొత్తం 1,52,00,000 ఎకరాలు ఉన్నాయి. చాలా స్పష్టంగా వినండి, మీ అందరికీ కూడా స్పష్టంగా అర్థమవుతుంది. తెలంగాణ రాష్ట్రంలో 1,52,00,000 ఎకరాలకి పట్టాలు కలిగి ఉన్నాయి. ఈ 1,52,00,000కి ఒక్క ఎకరాకి 7,500 రూపాయలు ఇస్తే కావాల్సిన బడ్జెట్ 22,000 కోట్ల రూపాయలు. అయితే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే 5 ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి 90% భూములు కలిగి ఉన్నాయి. ఇక్కడ 90% మంది చేతిలో 5 ఎకరాల భూమి కంటే తక్కువగా ఉన్న వాళ్ళు ఉన్నారు. 10% మంది రైతులే 5 ఎకరాల కంటే ఎక్కువ కలిగి ఉన్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే 5 ఎకరాలకు 90% మంది ఉన్నారు కాబట్టి 5 ఎకరాలు పట్టాలు కలిగి 90% మంది రైతులు ఉన్నారు. 5 ఎకరాలకి పై మించిన వాళ్ళు 10% మంది రైతులు ఉన్నారు. ఈ 90% మంది రైతులకి ఇస్తే దాదాపుగా తెలంగాణలో 90% రైతాంగం అంతా కూడా సంతోషం వ్యక్తం చేస్తుంది. ఈ 10% రైతాంగానికి ఎలాగో 5 ఎకరాల కంటే పైన పెచ్చే ఉంది కాబట్టి వాళ్ళకి పెద్దగా ఆర్థిక సాయం లేకున్నా కూడా నిలదొక్కుకోగలరని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఉన్నతాధికారులు కూడా అదే అభిప్రాయాన్ని సీఎం రేవంత్ రెడ్డి గారికి నివేదిక ద్వారా పంపించాలన్న ఆలోచనలో ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే దీని ఆధారంగా చూసుకుంటే ఈ 90% మందికి 15,000 కోట్ల రూపాయలు సరిపోతే ఈ 10% మందిని కలిపితే మిగతా 7,000 కోట్లు ఆ రాష్ట్ర ప్రభుత్వంపై భారం పడుతుందని చెప్పేసి కూడా భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ 15,000 కోట్లని అందుకే రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో కావాల్సిన 22,000 ప్రతిపాదన కంటే 15,000 కోట్లనే ప్రవేశపెట్టింది. అయితే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఈ రైతు భరోసా ఎన్ని ఎకరాలకి ఇవ్వబోతుందనే ప్రశ్నకి మీ అందరికీ సమాధానం వచ్చిందనేది అనుకుంటున్నాను. 5 ఎకరాలకి తక్కువగా ఉన్న వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా ఇవ్వబోతుందనే సమాచారం తెలుసుకోవచ్చు. ఇంకొక అంశం ఏంటి అంటే సర్పంచులకి కూడా ఈ రైతు భరోసా రాదు అనే సమాచారం తెలుస్తుంది. ఎంపీటీసీ, జెడ్పీటీసీ, జెడ్పీ, అలాగే ఎంపీ, ఎమ్మెల్యేలకి, అలాగే ప్రజాప్రతినిధులకి, ప్రముఖులకి, ఫ్లాట్లకి, గుట్టలకి, పుట్టలకు కేవలం పండించే భూమికి మాత్రమే rythu Bharosa నిధులను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుందనే సమాచారాన్ని చూసుకోవచ్చు. కాబట్టి 5 ఎకరాల వరకు రైతు భరోసా పిఎం కిసాన్ నిధులు అక్టోబర్ నెలలో రాబోతున్నాయి. ఇక్కడ 2,000 ప్లస్ గతంలో ఈకేవైసీ పూర్తి చేసుకోకపోవడంతో ఇంకొక 2,000 రూపాయలను 4,000 రూపాయలను అక్టోబర్ నెలలో రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో జమ చేయబోతుందనే సమాచారం తెలుస్తుంది. అలాగే కూలీలకి ఆర్థిక సాయానికి సంబంధించి మొన్న రేవంత్ రెడ్డి గారు ఒక ప్రకటన చేశారు. ఈ ఏడాదిలోనే 12,000 రూపాయల కూలీలకి సంబంధించిన నిధులని రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో వేయబోతుందని. అయితే వీటిని ఎలా గుర్తిస్తారంటే ఎవరికైతే రేషన్ కార్డు వస్తుందో రేషన్ కార్డు వచ్చిన వాళ్ళలో ప్రభుత్వం నుండి పొందే పథకాలకి సంబంధించి నిర్దిష్టంగా ఆసరా పెన్షన్లలో వికలాంగులకి సంబంధించిన పెన్షను, అలాగే వృద్ధాప్య పెన్షన్ పొందే వాళ్ళకి మినహా మిగతా వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ 12,000 రూపాయల ఆర్థిక సాయాన్ని కూలీల రూపంలో అందించాలని చెప్పేసి భావిస్తున్నట్లుగా సమాచారం అయితే ఉంది. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ త్వరలో రైతు భరోసా ఎకరాకి 15,000. వాస్తవానికి సీఎం కేసీఆర్ గారు 2018లో అధికారంలోకి వచ్చిన తర్వాత 4,000 రూపాయలతో ఆర్థిక సాయం, పంట పెట్టుబడి సాయం కింద rythu Bandhu అనే పథకాన్ని ప్రారంభించి తర్వాత దాన్ని 5,000 రూపాయలతో ఏడాదికి 10,000 రూపాయలు ఇచ్చారు. ఇప్పుడు కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే మేము ఏడాదికి 15,000 రూపాయలు ఇస్తాం, ఒక్క కారికి 7,500 ఇస్తాం, కానీ 5 ఎకరాల వరకు మాత్రమే పట్టా కలిగిన వాళ్ళకి ఈ రైతు భరోసాని అందిస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. అలాగే వ్యవసాయ కూలీలకు ఈ ఏడాది నుండే ఈ 12,000 రూపాయలను అందిస్తామని చెప్పేసి చెప్తుంది. త్వరలోనే rythu Bandhu తప్పకుండా అందజేస్తాం. ఇప్పటికే ఉపసంఘం సమావేశం. ఈ ఉపసంఘం ఏం చెప్తుంది అంటే మీకు 100 ఎకరాల నుండని మీకు 5 ఎకరాల వరకే రైతు భరోసా అందిస్తామని చెప్పేసి ఈ ఉపసంఘం రాష్ట్ర ప్రభుత్వానికి నివేదికని సమర్పించబోతుందనే సమాచారం ఖచ్చితంగా మీరు తెలుసుకోవాలి. అయితే 5 ఎకరాలు కలిగి ఉన్నా కూడా మీరు IT returns కట్టొద్దు, ఉద్యోగం చేసి ఉండొద్దు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. అలాగే ఆసరా పెన్షన్లు కాకుండా ఎవరైతే రిటైర్డ్ అయి ఉంటారో వాళ్ళకి కూడా ఈ రిటైర్డ్ పెన్షన్ పొందుతున్న వాళ్ళకు కూడా రాదు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. అలాగే వెంచర్లకి వీటికి ప్రజాప్రతినిధులకి కూడా రాదు అని చెప్పేసి చెప్తుంది. కాడబట్టిన రైతులకి అంటే ఎవరైతే దుక్కి దున్ని నిజమైన పంట పండిస్తారో వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం ఈ రైతు భరోసా నిధులను విడుదల చేయాలని భావిస్తుంది. దీనికి సంబంధించి మొదటి విడతలో భాగంగా 1 ఎకరం నుండి 5 ఎకరాల వరకు రాష్ట్ర ప్రభుత్వం మొదటి రోజు ఒక ఎకరం 1 కుంట నుండి 5 కుంటల వరకు ఇలా విడతల వారీగా 5 కుంటల నుండి 10 కుంటలు, 10 కుంటల నుండి 15 కుంటలుగా విడతల వారీగా రైతుల ఖాతాలలో నిధులు జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం కార్యాచరణను రూపొందిస్తున్నట్లుగా తాజాగా కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ అయితే వచ్చాయి. అయితే మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం 4 జిల్లాలలో ఇంకా ప్రజాభిప్రాయ సేకరణ పెండింగ్లో ఉన్నట్లుగా తెలుస్తుంది. ఈ ప్రజాభిప్రాయ సేకరణ పూర్తయిన అనంతరం ఉపసంఘం ఇచ్చే నివేదికను సీఎం రేవంత్ రెడ్డి గారు ఆమోదం తెలిపి రైతుల ఖాతాలలో ఈ 7,500 రూపాయలు జమ చేయాలని సంకల్పంతో ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే వివిధ బ్యాంకుల ద్వారా కూడా తక్కువ వడ్డీలకే రుణాల సేకరణ కోసం రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుందనే సమాచారం కూడా మనం తాజాగా తెలుసుకున్నాం. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా, రైతు బంధుకి సంబంధించి ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ ఇవి. మరెన్నో అప్డేట్స్ మీకు తదుపరి వీడియోలలో తెలియజేస్తుంటాను. ధన్యవాదాలు.